Mukunda Jewellers first ever factory outlet లో నక్షి మేళా అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ నవంబర్ వరకు.
ఏమండి, శ్రీధర్కి ఎలా ఉంది?
తలకి గట్టి దెబ్బ తగిలింది. డాక్టర్లు ఎగ్జామిన్ చేస్తున్నారు. వాళ్ళ అమ్మా నాన్న యాక్సిడెంట్ జరిగిన స్పాట్లోనే చనిపోయారు.
చనిపోయారా? My God.
ఏమిటో ఆ దేవుడు ఆడే నాటకం ఎవరికీ అర్థం కాదు. మీ ఇంటికి పార్టీకని బయలుదేరటం ఏమిటి? దారిలో ఆ కారు లారీకి గుద్దుకోవటం ఏమిటి? వాళ్ళిద్దరూ అక్కడికక్కడే చనిపోవటం ఏమిటి? ఒకవేళ శ్రీధరికి జరగకూడదు ఏదైనా జరిగితే మొత్తం ఆస్తి అంతా అతని దాయాదులకే చెందుతుంది తప్ప శ్రీధర్ కుటుంబంలో ఏ ఒక్కరూ మిగలలేదు బాబు.
డాక్టర్, శ్రీధర్కి ఎలా ఉంది?
తలకి చాలా బలమైన గాయాలు తగిలేయండి. వెంటనే ఆపరేషన్ చేస్తే తప్ప మేము ఇప్పుడేం చెప్పలేం. ఆపరేషన్ చేయాలంటే డాక్టర్ దయానిధి గారు రావాలి. కానీ ఆయన ఇప్పుడు ముఖ్యమైన మిత్రులు ప్రభాకర్ రావు గారింటి పార్టీకి వెళ్ళారు.
Doctor Dayanidhi.
Hello,
Sorry to disturb you. అక్కడ డాక్టర్ దయానిధి గారు ఉన్నారే, ఒకసారి టెలిఫోన్ దగ్గర పిలువు ప్లీజ్.
అదే ఆయన మా డాడీ గారితో మాట్లాడుతున్నారు, పిలవడానికి వీలు పడదు.
అది కాదు పార్వతి, నన్ను అర్థం చేసుకో ప్లీజ్. ఇక్కడ నా ఫ్రెండ్ శ్రీధర్ చాలా సీరియస్గా ఉంది. డాక్టర్ దయానిధి గారు వచ్చి ఆపరేషన్ చేస్తే తప్ప బ్రతకడని ఇక్కడ డాక్టర్లు చెప్తున్నారు. ప్లీజ్ వెంటనే పంపు.
అదే ఆయన మా డాడీ గారితో మాట్లాడుతున్నారు, పిలవడానికి వీలు పడదు.
అది కాదు పార్వతి, నన్ను అర్థం చేసుకో ప్లీజ్. ఇక్కడ నా ఫ్రెండ్ శ్రీధర్ చాలా సీరియస్గా ఉంది. డాక్టర్ దయానిధి గారు వచ్చి ఆపరేషన్ చేస్తే తప్ప బ్రతకడని ఇక్కడ డాక్టర్లు చెప్తున్నారు. ప్లీజ్ వెంటనే పంపించు.
చూడండి, మీరు పార్టీ నుంచి వెళ్ళి నన్ను అవమానించిన చాలక మా ఇంటికి వచ్చిన గెస్టులను కూడా లాక్కెళ్ళి నన్ను ఇంకా ఇన్సల్ట్ చేయాలని చూస్తున్నారా? I can't tolerate this kind of attitude.
Parvati, mind you, పార్టీలు అభిమానాలు అవమానాలంటూ మాట్లాడడానికి సమయం కాదు. డాక్టర్ దయానిధి గారిని పంపిస్తావా లేదా? పంపిస్తావా లేదా?
మీ ఫ్రెండ్స్ మీకు ఎంత ముఖ్యమో నా ఫ్రెండ్స్ నాకు అంతే ముఖ్యం. నేను ఆయన పిలవను, మళ్ళీ ఫోన్ చేయకండి.
మీ బాధ నేను అర్థం చేసుకున్నాను. డాక్టర్ దయానిధి గారు నేనే స్వయంగా వెళ్ళి తీసుకొస్తాను.
Thank you doctor.
All right.
I'm sorry sir, he's no more.
నమస్కారం. Good morning. నమస్కారం. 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 గుడ్ మార్నింగ్. నమస్కారం. నమస్కారం. కూర్చోండి.
Good morning madam.
నమస్కారం.
నమస్తే.
కూర్చోండి. మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు సమావేశపరిచానో తెలుసా?
మార్చి ఎండింగ్ కాబట్టి కంపెనీ లాభ నష్టాలు చూసుకోవటానికి.
నేను లాభ నష్టాలు చూడడానికి కాదు, మంచి చెడులు మాట్లాడుకోవడానికి పిలిచాను. నేను ఆశించిన మంచి జరగకపోగా మీ వల్ల చాలా చెడు జరుగుతుందని తెలిసి హెచ్చరించడానికి పిలిచాను. బై బై మిస్టర్ చలపతిరావు గారు, మన ఈ కంపెనీ లేబుల్స్ తో మీ బ్రాంచ్లో కల్తీ మందులు అమ్ముతున్నారని నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అదే అలాంటిదేం లేదు మేడం.
లేకపోతే పోలీసులు ఎందుకు మీ గడవంలోని మందులన్నీ సీల్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి?
పోలీసులు పొరపాటు పడ్డారు మేడం.
పోలీసులు పొరపడితే ఆ కల్తీ మందులు తిన్న పది మంది పేషెంట్లు పొరపాటునే చనిపోయారంటారా? I need your explanation Mister Chalapathirao. ఏం మాట్లాడరే? ప్రాణాలు కాపాడవలసిన మందులో కల్తీ చేయడం అనేది చిచే, దేవుడి దృష్టిలో పాపం, చట్టం చట్టం దృష్టిలో నేరం అండి. పాపాలు నేరాలు చేసి సంపాదించాలనుకుంటే మనం మనం వ్యాపారస్తులు కావండి, హంతకులు.
I'm sorry madam.
You should be ashamed of yourself. మీరు చేసిన ఈ దారుణం వల్ల మన కంపెనీ పరుగు పోయింది, పది మంది ప్రాణాలు పోయింది.
ఈ కేసు ఏదో విధంగా మాఫ్ చేస్తాను మేడం.
నోర్మైంది, మాఫ్ చేస్తారట. మిమ్మల్ని తప్పకుండా చట్టం ముందు నిలబెట్టి శిక్ష వేయిస్తాను. అందువల్ల నేను నా ఆస్తి ఏమైనా పర్వాలేదు, మిమ్మల్ని క్షమించి మీ పాపంలో నేను పాలు పంచుకోలేను.
నేను అంతకుని కాదు మేడం.
Shut up! ఒకడు ఒకడు ఇంకో మనిషిని కత్తి తీసి పొడిస్తే నీకు హంతకుడు అవుతాడా? ప్రాణాలతో ఆడుకునే ప్రతి స్వార్థపరుడు హంతకుడే. చూడండి, from this moment you are dismiss from this company service.
Madam
You can go get out. I don't need any explanation.
మీరు ఆవేశపడకండి మేడం, అసలే మీ ఆరోగ్యం బాగాలేదు.
This is అది కాదండి, నా కంపెనీలో దారుణం జరుగుతుంటే నేను ఆవేశపడకుండా ఎలా ఉండగలను? వస్తాను ఉండండి. ఏంటండి మీ సంగతి? ఎంఎస్ రెడ్డి గారు ఏమిటన్నాను, మీ కంపెనీలో చాలా మందికి బోనస్ ఇవ్వలేదంట. మూడు నెలలుగా వంద మంది వర్కర్స్ కి మీరు జీతం ఇవ్వలేదంట, ఎందుకని? ఏంటన్నాను?
బోనసులు కిందటి నెలలోనే ఇచ్చేశాం మేడం.
ఇస్తానని వారితో చెప్పారు, ఇచ్చారని నాతో చెప్తున్నారు, కానీ డబ్బంతా కాజేసి మీ ఇంట్లో పెట్టారు.
అదంతా అబద్ధం.
ఏమిటండి అబద్ధం?
ఆధారాలు లేకుండా నా మీద ఇలా అబండాలు వేస్తే నేను సహించను.
చాచాలండి, గంట క్రితం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మీ ఇంటి మీద రైడ్ చేసి ఐదు లక్షలు హార్డ్ క్యాష్ తీసుకున్నారంట. ఎక్కడండి మీకు అంత డబ్బు?
మా ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడి చేశారా?
చేయమని నేనే చెప్పానులేండి.
మీటింగ్ అని పిలిచినట్టే పిలిచి నన్ను ఇంత మోసం చేస్తారా?
నార్మల్ మోసం చేసిన నేనా మీరా? మిమ్మల్ని అందరూ నమ్ముకున్నందుకు మీరందరూ నన్ను మోసం చేశారు. కల్తీ మందులమ్మి నిండు ప్రాణాలు బలి తీసుకున్న వాడు అక్కడ మోసగాడు. మీకు సిగ్గులేదండి? వర్కర్స్ కడుపులో కొట్టి మీ కడుపు నింపుకున్నారే, మీరు చేసిందండి మోసం. లంచాలు మరిగి అసమర్థులకు ఉద్యోగం ఇచ్చిన అదిగో ఆ కేశవరావు ఒక మోసగాడు. మాన అర్పిస్తే తప్ప ఆడ ఉద్యోగస్తులకి ప్రమోషన్ ఇవ్వనన్న వీడు ఒక మోసగాడు. ఇంతమంది మోసగాడనమాట. మీరందరూ చేరి ఈ కంపెనీ జరుపుతున్నారు. ఒక్క నిమిషం, I just can't run this company any more. All of you are unfit to work here. I decided to. ఏమైంది మేడం? మేడం ఏమైంది మేడం? ఏమైంది మేడం? డాక్టర్ పిలవండి. డాక్టర్
ఏమండి, ఆవిడకి బీపీ ఎక్కువగా ఉంది, ఇప్పుడు ఆవేశం తెచ్చుకోవడం అంత మంచిది కాదని మీరైనా చెప్పలేకపోయారా?
చాలాసార్లు చెప్పాను తులసి, కానీ వర్కర్స్ లో ఏమాత్రం నిజాయితీ లోపించినా, ఎవరన్నా మిస్బిహేవ్ చేసినా ఆవిడ సహించలేరు.
డాక్టర్ గారు, ఆవిడ కళ్ళు తెరిచారు.
ఇంకేం భయం లేదమ్మా.
ఏం భయం, చచ్చిపోతున్నాను.
అంత మాట అనకండమ్మా, మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలి.
మురళి రాలేదా?
రాలేదమ్మా, కాలేజీకి వెళ్ళి ఉంటాడు. కానీ మీకు ఇలా అయిందని తెలిస్తే ఎక్కడున్నా సరే రెక్కలు కట్టుకుని మరీ వాళ్తాడు.
మురళి వెంటనే తీసుకురా.
అలాగేనమ్మా, నేను దగ్గర నుండి స్వయంగా తీసుకొస్తాను. తులసిదళం, సరే, జాగ్రత్త జాగ్రత్త.
మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
గీత, ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఎవ్వడు ఉండడు.
ఆహా, అది నేననుకోవాల్సిన మాట మురళి. మన ఇద్దరం జీవితాంతం ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుంది.
ఓ ఎస్, బాగుంటుంది, చాలా బాగుంటుంది, ఆకాశం అంత బాగుంటుంది. <laughs>
ఇదేంటి మురళి కారు ఉమెన్స్ హాస్టల్ ముందేంటి? ఏ మురళి, మురళి!
హలో డాక్టర్ అంకుల్, ఏంటి ఇలా వచ్చారు? ఇక్కడ మీ కేసులు ఉన్నాయా?
ఇదిగో జోకులేకు, మీ అమ్మగారికి బీపీ ఎక్కువై మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది.
ఏమిటి, మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చిందా?
ఆ నిన్ను చూస్తే గానీ మందులు కూడా వేసుకొని మొండికెత్తే వెతుక్కుంటూ వచ్చాను.
మురళి,
సారీ
పద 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 పద.
అమ్మా, అమ్మా, అమ్మా,
వచ్చావా బాబు?
ఇప్పుడు నీ ఒంట్లో ఎలా ఉందమ్మా? నిన్న ఆఫీస్కి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పానమ్మా. వెళ్ళినా ప్రతి చిన్న విషయానికి ఆఫీస్ పుడితే మరీ మరీ చెప్పాను కదా.
నీకు బాధ్యత వస్తే నాకు బాధలే ఉండవురా బాబు. నా ఆరోగ్యం ఏ క్షణంలో ఎలా ఉంటుందో నాకే తెలియటం లేదు.
అలా అనుకోమ్మా, నీ ఆరోగ్యానికి ఏం ప్రమాదం ఉండదమ్మా.
ఇప్పటికే భగవంతుడు రెండుసార్లు పిలిస్తే నేను రానని మొండికెత్తాను. మూడోసారి పిలిపొచ్చే లోపల నీ పెళ్లి కాస్త జరిపేస్తే ఆ తర్వాత నేనేమైపోయినా పర్వాలేదురా.
ఇప్పుడు నా పెళ్ళికేం తొందర వచ్చిందమ్మా, ముందు నీ ఆరోగ్యం కుదిరిపడిని.
నా ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించేదే కానీ బాగుపడేది కాదు. నేను ఒకవేళ ఏమైనా అయిపోతే
అమ్మా, అంత మాట అనుకోమ్మా.
నా పరిస్థితి నా చేత అంత మాట అనిపిస్తుందిరా.
అమ్మా, గీతని నా క్లాస్మేట్ ఒక అమ్మాయి ఉందమ్మా. ఆ అమ్మాయి నేను ప్రేమించుకున్నా, పెళ్లి కూడా చేసుకోవాలని. అమ్మా,
సరే, నా ఆరోగ్యం బాగుంటే నేనే వెళ్ళి చూసేదాన్ని. పద్ధతి కాకపోయినా నువ్వు ఇక్కడికి తీసుకురా అమ్మాయిని. ఇప్పుడే వెళ్ళి తీసుకురా, వెళ్ళు.
అలాగేనమ్మా.
Murali Murali wait wait just minute just minute.
ఏంటి uncle? ఏంటి
మీ అమ్మగారు నీ పెళ్లి విషయంలో పచ్చజెండా ఊపేశారని సంబరపడిపోతున్నట్టున్నావు. కానీ ఈ అమ్మాయి విషయంలో చిన్న అబ్జెక్షన్ ఉంది.
అబ్జెక్షన్? నీకా మా అమ్మకే?
మీ అమ్మగారికే. ఈ అమ్మాయి మోడర్న్ డ్రెస్ అది వేసుకుంటుంది కదా, I mean tight pants, jeans,
pant లేకుండా అడుగు కూడా తీసి బయట పెట్టదు,
లిప్స్టిక్ కూడా బాగా పట్టిస్తుంది కదా.
లిప్స్ లేకుండా పడలేదు అనుకోదు.
Very good. నూటికి నూరు పాళ్ళు ఈ అమ్మాయి మీ అమ్మగారికి నచ్చదు.
ఏ అంకుల్, ఎందుకని?
ఏమిటి, మీ అమ్మగారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలాగా కళకళలాడుతూ మన సాంప్రదాయాన్ని గౌరవించే అమ్మాయి అంటే ఒప్పుకుంటారు కానీ ఇలా గీతలో పీతలంటే ఒప్పుకోరు.
శ్రీ మహాలక్ష్మి మన సంప్రదాయం అంటే ఎలా సాధ్యం అంకుల్? ఇప్పుడు ఏం చేయాలి మరి?
<laughs> ఈ గీతకే శ్రీ మహాలక్ష్మిలా గెటప్ వేసి సెటప్ చేసి తీసుకొచ్చేయి.
Okay uncle, thank you very much.
ఏమి నోట్స్ అన్ని రాస్తావా?
ఓ నువ్వు
పదవే, త్వరగా టైం అయిపోతుంది, పద.
Sorry please, miss Geetha గదిలో ఉందండి?
గీత గీత పుట్టింటికి వెళ్ళిందండి.
పుట్టింటికే? అంటే వాళ్ళ సొంతూరు వెళ్ళింది అనమాట.
అవునండి,
అవునండి, ఎందుకు వెళ్ళింది?
పురిటికెళ్ళిందండి.
My God, మళ్ళీ ఎవరండి మీరు? నాకు తెలియకుండా గీత పురుడు రావడం ఏంటండి?
అదేనండి, వాళ్ళ రాణికి పురుటి నొప్పులు వస్తున్నాయని ఫోన్ వస్తే.
రాణి రాణి ఎవరండి?
మీ గీత ప్రేమగా పెంచే కుక్క పిల్లండి.
కుక్క పిల్ల పురుడు రావడం ఏంటి, గీత పిల్ల అక్కడ కూర్చోవడం ఏంటండి?
మీ గీత దగ్గరుండి పురుడు పోస్తే తప్ప ఆ కుక్క పిల్లకు పురుడవదేమోనండి. ఆ చూడండి, మా క్లాసు టైం అయింది, మేము వెళ్ళొస్తాం. దయచేసి ఏమనుకోకండి. రావే, పదవే త్వరగా.
వస్తామండి.
అనుకోవటానికి ఏముందండి, ఆ మాయదారి కుక్క పిల్లకు ఇప్పుడే పురుడు రావాలా, గీత వెళ్ళి ఇప్పుడే అక్కడ కూర్చోవాలా? ఇప్పుడు మా అమ్మకి ఏ సమాధానం చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏమండి ఏమండి, ఇది మీకే న్యాయంగా ఉందా? ఉద్యోగం ఉందని పేపర్లో వేశారు, పైగా ఇంటర్వ్యూ రమ్మని కూడా రాశారు. తీరా మా ఊరు నుంచి ఊరు వచ్చాక ఆ ఉద్యోగం ఎవరో ఎమ్మెల్యే గారు బావమరిది గారు తమ్ముడు కూతురికి ఇచ్చానంటే ఇదే న్యాయం అండి? ఇది న్యాయమేనా?
ఏం చేయమంటావమ్మా, పైనుంచి ఆర్డర్స్ అలా వచ్చాయి.
వస్తే ఇచ్చేయడమేనా? నా క్వాలిఫికేషన్స్ చూసి కూడా మీరు
ఎన్నున్నా రికమెండేషన్ లేదే ఉద్యోగం రాదమ్మా.
మీ హాస్టల్ ముందు నిరాహార దీక్ష చేసినా కూడా ఉద్యోగం రాదంటారా?
రాదు.
మరి వేరే ఉద్యోగం ఖాళీ అవుతుంటారా?
ఏం ఖాళీ కాదు.
మరి మీ ఉద్యోగం ఎప్పుడు ఖాళీ అవుతుంది?
ఎందుకు?
ఏం లేదు, మీ సీట్ నేను ట్రై చేద్దామని.
మీ అమ్మగారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలాగా కళకళలాడుతూ మన సాంప్రదాయాన్ని గౌరవించే అమ్మాయి అంటే ఒప్పుకుంటారు కానీ ఇలా గీతలో పీతలంటే ఒప్పుకోరు.
Excuse me please, madam madam madam.
చూడండి,
ఎందుకు చూడాలి?
ఎందుకంటే మీతో నాకు చాలా ముఖ్యమైన పని ఉంది కాబట్టి.
నాకు మీతో పనేం లేదు, నేను చూడను.
మీరు మరీ అంత పులవరిచినట్టు మాట్లాడితే ఎలాగండి? అవును, మీరు అక్కడికి వచ్చిన ఉద్యోగం కోసమే కదండి.
ఎస్.
మీరు ఎలాగో వచ్చారు కాబట్టి మీకు అభ్యంతరం లేక నేను మాట చెప్తానండి. ఉద్యోగం నేను ఇస్తాను.
ఏమిటో ఆ ఉద్యోగం?
ఏం లేదండి, వెరీ సింపుల్. మీరు కొంతకాలం పాటు నా ప్రియురాలుగా నటించాలి.
చూడు మిస్టర్, ఒళ్ళు ఎలా ఉంది?
ఒంటికి ఏమన్నా బాగుంది.
ఇదిగో, నాకు నీ ఉద్యోగం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళు.
ఒకవేళ మేము వెళ్ళకపోతే మీరు ఏం చేయగలరు?
ఇదిగో ఆ కానిస్టేబుల్ని పిలిపించి నీ కాళ్ళు విరక్కొట్టిస్తా.
కాళ్ళు విరగొట్టిస్తే చేతులు ఉన్నాయి కానీ. ఇదిగో పెళ్ళాం, మర్యాద వెళ్ళి కార్లో కూర్చో.
ఏమిటి పెళ్ళమా?
అవును, నువ్వు నా పెళ్ళానవే, మర్యాదగా వెళ్ళి కార్లో కూర్చోటం లేదా?
నేనే పెళ్ళం కదా, ఒళ్ళెలా ఉంది?
నా ఒళ్ళు బాగానే ఉంది చెప్పగా మర్యాద రాములు.
ఆగండి, ఆగండి, ఆగండి.
సార్
ఆయన ఏమిటయ్యా గలాట పడుతున్నారు? మీరు చకచకా చెప్పండి, నేను టకటక రాసేసుకుంటాను.
చెప్పడు గారు, కరెక్ట్ టైంకి వచ్చారండి. ఇవి నా భార్య అండి.
ఓహో, ఇది భార్యాభర్తల కేసా?
అవునండి, మూడు మాసాల నుంచి మధ్యప్రభంతో చాలా బాధపడుతుందండి. అందులో అమావాస్య కదండి, మరీ ఉధృతంగా ఉందండి.
అవును కదా మరి.
ఈవిడ ఈ విధంగా రోజు బదాన్ని పట్టం, ఈవిడ వెంట నేను పట్టం, ఇంట్లో తీసుకెళ్ళి పెట్టడం, ఇది నా అర్థం అయిపోయిందండి.
కాదు కానిస్టేబుల్ గారు, ఈయన చెప్పేదంతా అబద్ధం. ఈ నా భర్త కాదు, నేను ఆయన భార్య కాదు, నాకు పిచ్చి లేదు. కావాలంటే నా మెల్ల మంగళసూత్రం కూడా చూడండి.
అవును, మాంగళ్యం లేదు, ఇది పాయింట్.
ఏంటంటే పాయింట్ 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 అసలు వాళ్ళ ఒంటి మీద గుడ్డన్న సంగతి సరిగ్గా తెలియదు కదా పిచ్చోళ్ళకి. ఇక మెల్ల మంగళసూత్రం సంగతి ఏం తెలుసు చెప్పండి. అందుకే ఆ మంగళసూత్రం తీసి జాగ్రత్త గార్డెన్ లాకర్లో పెట్టాను అంతే.
కరెక్ట్, ఇది పాయింటే.
ఏంటండి పాయింట్ పాయింట్? ఇతను చెప్పేదంతా అబద్ధం. నాకు ఉద్యోగం ఇస్తాను రమ్మన్నాడు, నేను రానన్నాను, అందుకని ప్లేట్ పడేస్తున్నాడు.
ఏ మిస్టర్, ఎందుకయ్యా ప్లేట్ పెరేస్తున్నావు?
కానిస్టేబుల్ గారు, చేసుకున్న పాపానికి కట్టుకున్న నేరానికి ఎన్ని ప్లేట్లని ప్రయాణించాలి, ఎన్ని కప్పులని కడగాలి. మూడు మాసాల నుంచి ఈ భార్యని కాపాడుకోవడం కోసం ఎంత గుండెలు బాధ కొట్టున్నాడు మీకేం తెలుసు సార్?
అబ్బా, ఇది పాయింట్. చెప్పండి బాబు, నా గుండెలు తరుక్కుపోతున్నాయి. ఇదిగోనమ్మా.
ఏమిటని చూసేది? ఒక పవిత్ర భారతీయుని పట్టపగలు ఒక రౌడీ అల్లరి చేస్తుంటే మన దేశం, మన జాతి, మన
అబ్బాబాబా, చెప్పకమ్మా, నా గుండె తరుక్కుపోతుంది.
ఏంటండి ఇది? అసలు మీకు ఎన్ని గుండెలు? నేను చెప్తాను మీ గుండె దొరికిపోయి, ఆవిడ చెప్తాను మీ గుండె దొరికిపోతే అసలు అర్థం ఏంటి?
మిస్టర్, మీరేం కంగారు పడకండి. ఇదిగో, ప్రతి కానిస్టేబుల్ కి పది కళ్ళుంటే ఈ డి ముహూర్తానికి వంద కళ్ళు ఉన్నాయి. నాకంతా అర్థమైపోయింది.
ఏంటండి మీకు తెలిసిపోయింది?
ఈవిడ ఖచ్చితంగా మీ భార్యే.
అంతే కదా?
ఆగండి, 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 ఆగండి. ఇది మీ కారేగా?
అవునండి, thank you.
మీ కార్లో తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
కానిస్టేబుల్ గారు, నేను భార్యను కన్నా చెప్పేది వినండి ప్లీజ్.
వెళ్ళమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళు.
నేను చెప్పేది
ప్రాణాలు తీస్తున్నావు కానీ. నమస్కారం దుర్ముహూర్తం గారు, మా కుటుంబాన్ని కాపాడారు.
నమస్కారం.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. మీరు నూరేళ్ళు వర్తిల్లాను.
హాయిగా కాపురం చేసుకోండి. ఏమిటో మొగుళ్ళను వదిలేసి పారిపోతున్న పెళ్ళాలను తీసుకొచ్చి మొగుళ్ళు కప్పచెప్పటం, పెళ్ళాలను వదిలేసి తిరుగుతున్న మొగుళ్ళను తీసుకొచ్చి పెళ్ళాలు కప్పచెప్పటం, ఏమిటో ఈ మధ్య నాకు అన్ని ఇలాంటి కేసులే తగులుతున్నాయి.
చూడండి, ఈ మధ్య దేశంలో రేప్ కేసులు ఎక్కువ అవటం వల్ల మీరు నన్ను అనుమానిస్తున్నారు. అది నిజమే అనుకోండి. కాకపోతే నిజానికి నేను అలాంటి మనిషిని కాదండి.
మరెందుకు ఇంత దౌర్జన్యంగా ప్రవర్తించారు?
ముందు మర్యాదగానే ప్రవర్తించాలనుకున్నాను. కాకపోతే మీరేదో గొడవ చేసేసరికి నేను కాస్త అడుగులో ప్రవర్తించాను. I very sorry. అసలు మ్యాటర్ ఏమిటంటారండి, అనుకోకుండా ఈ మధ్య మా అమ్మగారు సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. ఆమెకు నేను ఒక్కనే కొడుకుని. నా పెళ్లి వెంటనే జరిపించాలని అడుగు కుతూహలు పడుతున్నారు.
ఎవరితో?
మీతో కాదనుకోండి, గీతనే నా క్లాస్మేట్, నా ప్రియురాలు. ఆవిడతో నా పెళ్లి జరిపించాలని. కాకపోతే అనుకోకుండా మా అమ్మగారి హార్ట్ అటాక్ రావటం, అదే సమయానికి గీత ఊళ్ళో లేకపోవటం జరిగింది. ఎలాగైనా మీరు గీతలా నటించి నాకు ఈ గంధం గట్టెక్కించారంటే,
నీ ప్రియురాలుగా నటించడం నాకు ఇష్టం లేదు అని అంటే?
మీకు నటించడం ఇష్టం లేకపోతే నేనేం చేయగలను చెప్పండి? నేనేమన్నా నా ప్రియురాలుగా నటించగలనా? ఎలాగైనా ఈ గంధం గట్టెక్కించారంటే మీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాను. ఆ డబ్బు కోసం కాదనుకోండి, మా అమ్మగారి ప్రాణాలు కూడా మీరు కాపాడిన వారు అవుతారు. Please please consider.
సరే.
Thanks.